హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి gongura chicken. ఇది మనకి చపాతీలోకైనా వైట్ రైస్లోకైనా ఇంకా బిర్యానీ కాంబినేషన్లోకైనా చాలా బాగుంటుందండి. ఇది మంచి గ్రేవీతో పాటు టేస్ట్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఎలా చేసుకోవాలో ఈరోజు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, మూడు లవంగాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఒక కప్పు ఉల్లిపాయ తరుగును వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నట్టు ఒక కేజీ chicken పీసెస్ని వేసుకోవాలి. గోంగూర చికెన్కి chicken పీసెస్ అనేవి కొద్దిగా పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఇలా వేసుకున్నాక బాగా కలుపుకొని చికెన్లో వాటర్ సెపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలకి వాటర్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా సెపరేట్ అయ్యాక మరొకసారి బాగా కలుపుకొని మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం, మీ రుచికి సరిపడంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూశారు కదా, ఐదు నిమిషాలకి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక బాగా కలుపుకొని మరి కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ సమయంలోనే ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. అన్నట్టు మరొక మాట, నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఐదు నిమిషాలకి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ గోంగూర మిశ్రమాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నా ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి.
ఇలా ఐదు నిమిషాలకి ఆయిల్ సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ సమయంలో మరొకసారి కలుపుకొని మూత పెట్టకుండా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో స్పైసీగా ఉండే gongura chicken రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.